బ్రదర్ ఏమంటున్నారంటే ఈయన ఒడిశా నుంచి వచ్చాడు, కానీ లాస్ట్ సెప్టెంబర్ లో వచ్చి వన్ మంత్ నుంచి ఇక్కడే ట్రై చేస్తున్నారు రామ్ చరణ్ అని కలిసేదానికంట. కానీ ఆడ ఇంటి దగ్గర వెళ్ళాడు, చూసాడు. ఆ తర్వాత షూటింగ్ దగ్గర ఉన్నా అని చెప్పేసి అన్నారంట. షూటింగ్ దగ్గర వెళ్ళాడు, షూటింగ్ దగ్గర పోయి కలవలేదు, అది ఇది అని చెప్పేసి చాలా ట్రై చేశాడు. అయినా సరే బ్లడ్ బ్యాంక్ లో అంటే బెడ్ బ్లడ్ బ్యాంక్ లో ఆ బ్రదర్ the సైకిల్ పెట్టుకొని పదిహేను రోజుల తర్వాత రామని చెప్పారంట. అయినా సరే కలవలేదు రామ్ చరణ్ అని చెప్పేసి అంటున్నాడు. సో आपने कुछ मारा बोल के सुना मैं, क्या कहाँ लगा आपने को?
मैं मैं गया था, टैंक बंड गया था सैटरडे को।
हाँ।
अ, लोगों से मिलके फोटो उठा के क्या करा तो रामचरण सर इंस्टा में देख के मेरे को मैसेज करके फोटो उठाने के लिए बुलाए गए। तो टैंक बंड में कुछ घूम के सैटरडे टू नाइट को टू क्लॉक मैं चिरंजीवी सर के पास वो पार्क है ना साइड में, उधर सोने के लिए पुलिस आ रहा था। मैं डिपार्टमेंट में उधर से कुछ लेने पर आता तो ब्रिज का साइड में सिक्स मेंबर मेरे को मेरा कैमरा और दो टेंस के और इधर मारा है, पीछे मारा है, बैक साइड मारा है कि नहीं बोलने का और मार के बहुत गाली दिए,
तो आप कैमरा लेके सब लेके।
कैमरा ले गया।
సో బ్రదర్ ఏమంటున్నాడంటే ఈయన వచ్చేసి ట్యాంక్ బండ్ అంటే ఒడిశా రాంగ్ ఒడిశా నుంచి హైదరాబాద్ రాగానే ట్యాంక్ బండ్ చూపించేదాన్ని, అంటే అతను ఒక బ్లాగర్ కాబట్టి చూ- ట్యాంక్ బండ్ చూద్దామని చెప్పేసి ట్యాంక్ బండ్ బ్లాగింగ్ చేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ చిరంజీవి సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంటే నైట్ టైంలో ఫిలిం నగర్ వెళ్తున్నప్పుడు ఆ ఫ్లైఓవర్ దగ్గర అంటే ఒక ఆరుగురు ఆరుగురు వచ్చేసి పాపం ఈయనకు ఎంత దారుణంగా కొట్టారంటే చూస్తే ఈ మొత్తం వాపు ఈ మొత్తం కొట్టేసి బ్లాగింగ్ కెమెరా కాదు కాదన్నా కిత్నా రహతా ఖరీదా वो కెమెరా కా ఆప్నా?
मैं फाइनेंस में लिया था, फिफ्टी फोर थाउजेंड लिया था।
సో అతను ఫైనాన్స్ లో తీసుకున్నాడంట యాభై నాలుగు వేల కెమెరా, యాభై నాలుగు వేలు అంట. సో అయినా సరే ఆ నిజంగా నీచంగా అంటే హైదరాబాద్ ఎంత నీచంగా ఉన్నారో మన పబ్లిక్. నిజంగా ఒక అభిమానిని కొట్టిరంటే ఎంత దారుణంగా, దీనంత నీచంగా అయినా ఏ దేశంలో చూడలే, ఏ రాష్ట్రంలో చూడలే. మన దేశం బ్లాగర్లు ఇప్పుడు నా నాన్ వేసినా కానీ ఇంకా చాలా మంది సైకిల్ యాత్రలు బోల్డంత మంది చేస్తారు, కానీ ఏ దేశంలో కానీ ఇంత మార్క్ లేకుండా ఎవ్వరు ఇంత టచ్ చేయలే. అంటే మన దేశంలో ను- మన మన రాష్ట్రం నుంచి వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు వెళ్తే ఎవ్వరికి ఇంత హాని జరగట్లేదు. వాళ్ళు ఎంత జాగ్రత్త చూసుకుంటారు మన బ్లాగర్స్ ని. ఒక బ్లాగరు ఒక అభిమాని రామ్ చరణ్ అనే అభిమాని వస్తే హైదరాబాద్కి వస్తే నిజంగా కొట్టి ఎంత దారుణంగా కొట్టిరంటే రామ్ చరణ్ అభిమానివా నువ్వు. ఇక నేను చాలా మాట్లాడుతుంటే నాకు చెప్పింది మాట్లాడుతున్నా బ్రో. మస్తు కొట్టిరంట. ఇగో రామ్ చరణ్ అన్న ఫోటో ఈయన కాలుతోటి తన్నిరంట. ఇగో మొత్తం ఇర ఇరగొట్టిరు ఇగో ఇట్లా. సో ఈయన ఈ మొత్తం ఖరాబ్ చేసిరంట. అయినా సరే తూడ్చుకొని నేను రామ్ చరణ్ అన్నను కలిసేదానికి ఇప్పటి నుంచి అంటే ఈ కెమెరా ఇది జరిగి రెండు మూడు రోజులైనా సరే అక్కడే పడుకుంటున్నాడు, అక్కడే తిరుగుతున్నాడు రోడ్ల మీద. సో ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారు హైదరాబాద్ లో పబ్లిక్ అంటే.
సో రామ్ చరణ్ గారికి ఏం చెప్తారు?
రామ్ చరణ్ అన్న డెఫినెట్ గా నేను ఏం చెప్తున్నా అంటే రామ్ చరణ్ అన్న కంపల్సరీ కలవాల్సిందే. ఎందుకంటే ఒక ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ అన్న ఒక అభిమాని కలిశాడు, ఒక ఫోటో ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసి అల్లు అర్జున్ ఫ్యాన్ కి అల్లు అర్జున్ అని ఇచ్చాడు. ఇప్పుడు రామ్ చరణ్ అన్న ఇస్తే ఈయన ఒక సాటిస్ఫాక్షన్. యాభై నాలుగు వేల రూపాయల కెమెరా పోగొట్టుకున్నాడు, తన ప్రాణానికి బలంగా దెబ్బలు తిన్నాడు. నిజంగా ఇంత ప్రాణానికి బలంగా దెబ్బలు ఆ ఆ అమ్మ నాన్నను వదిలేసి సైకిల్ మీద వచ్చాడు బ్రో.
అమ్మా నాన్న వదిలేసి. అమ్మా నాన్న
సైకిల్ నిజంగా ఎంత దారుణంగా ఉన్నారంటే రామ్ చరణ్ అన్న కోసము ఈ అబ్బాయి వస్తే ఇంత దారుణంగా నా రెస్పెక్ట్ ఇచ్చేది మన బ్లాగర్స్ కి. మంచి కంటెంట్ చేయండి, మంచి కంటెంట్ చేయండి అంటే మంచి కంటెంట్ చేస్తున్నప్పుడు మంచి కంటెంట్ చేసినప్పుడు సపోర్ట్ చేయకుండా కొట్టి దారుణంగా కెమెరా లక్కెళ్ళారు బ్రో. నిజంగా దీనికన్నా నీచమైన పబ్లిక్, నీచమైన ఇది ఉందా? దీనికన్నా నీచంగా ఏమైనా ఉందా చెప్పండి బ్రో. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది ఈ ఈ అబ్బాయిని చూస్తుంటే. నిజంగా ఒకప్పుడు మేము ఇట్లా కష్టపడ్డాం మంచి కంటెంట్ చేసేదాన్ని, కానీ ఈ అబ్బాయి ట్రావెలింగ్ చేయాలి, పైసలు ఉంటే బైక్ ఏదో కొనేటాడు, సైకిల్ మీద చేస్తున్నాడు. అతని స్తోమత ఏంటో మనం అర్థం చేసుకోవాలి కంపల్సరీ బ్రో. వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి రామ్ చరణ్ అన్నని కలిసే దాగా ఈ అబ్బాయిని షేర్ చేయండి భయ్. నువ్వు దమ్ముంటే నిజంగా మన హైదరాబాద్ వాళ్ళము
అదర్ ఫ్యాన్స్ కొట్టారా? ఎవరు కొట్టారు? అదర్ ఫ్యాన్స్ కొట్టారా?
కౌన్ మారే ఆప్ లోగోं को?
కౌన్ సా ఫ్యాన్స్ మారా?
मैं मैं साइकिल से आ रहा था, सिर्फ मेरे को मालूम नहीं, सिक्स मेंबर थे। मेरे को आगे बोले सब खींचे, मैं उसको बना के लेके आया हूँ लॉट बोर्ड लगा के। ये देखो ये ये सब कुछ मेरे को खींचे तो मैं खींच मैं बोला कि नहीं, मैं मिलने के लिए जा रहा हूँ, तो ये लॉट देखो निकाल दिए।
ये ये कुछ मर गया बोल के बोलेगा तो बोल देना।
हाँ नहीं, मेरे को गाली दिए, वो हो गया है, रामचरण नहीं मिलेगा, वो कपड़ा का क्या है, तू बड़ा आदमी है, तेरे को नहीं मिलेगा, ये सब कुछ बोला।
हाँ हाँ हाँ
तो मेरे को बहुत कुछ गाली भी दिया। तो उसके बाद मेरा गाड़ी आके सामने रख दिया।
हम्म हम्म
पीछे जो आदमी बैठा था आके मेरे को थप्पड़ मारा। मैं बोला क्यों मार रहे हो, मैं रोया तो आवाज अन्ना अन्ना ऐसा किया तो एक आदमी
हम्म मुंह दब
मुंह के कैमरा कैमरा लेके चला गया।
हाँ।
और एक आदमी ने पाइप में मारेगा तो इधर लग जाएगा, मैं ऐसा दिखाया तो इधर।